వాళ్ళు వీళ్ళు కాదు, మన వాళ్ళు ఎంత చెప్పినా ఎక్కదు మత్తు. పక్క వాళ్ళు వచ్చి చెబితేనే, సంబంధం లేని వాళ్ళు వచ్చి చెబితేనే ఆ కీర్తి పెరుగుతుంది, ఆ ప్రతిష్టత మరింత ముందుకు వెళ్తుంది. అవును మరి, ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో ఏ స్థాయిలో తాను గొప్పగా పరిపాలన చేశారు అన్నది ఎంత గొప్పగా చెప్పినా వేస్టే. ఎందుకంటే డబ్బా కొడుతున్నారు అనుకుంటుంటారు, ఇంకోటి అనుకుంటారు, ఇంకోటి అనుకుంటారు. కానీ వాస్తవాలను గ్రహించే ఆలోచన ఉన్న వాళ్ళకు మాత్రమే వాస్తవాలు అర్థమవుతాయి, గ్రహిస్తుంటారు. తాజాగా ఆంధ్రప్రదేశ్లో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న ప్రస్తుత జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన 5 ఏళ్లు 2019 నుంచి 2024 ఎన్నికల దాకా తానే ముఖ్యమంత్రిగా ఉన్నారు. 5 ఏళ్ల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంస్కరణలు ఏ స్థాయిలో రాష్ట్రాన్ని అభివృద్ధి వృద్ధి రేటుకు తీసుకెళ్ళిందనేది ఇదిగో ఈ తాజా రీసెర్చ్ నివేదిక చెబుతున్న అంశాలు చూస్తుంటే అర్థమవుతుంది. వాళ్ళు వీళ్ళు చెప్పింది కాదండి, ఏకంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిపై ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక అంటూ ఒకటి విడుదల చేసింది. అందులో వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి 5 ఏళ్ల పరిపాలనకు ప్రశంసల వర్షం కురిపించడం ఇక్కడ గమనార్హం. ఆంధ్రప్రదేశ్లో గత 5 ఏళ్లలో సగటు వార్షిక ఆదాయ వృద్ధి రేటు ఏకంగా 12% అంటూ వాళ్ళు చెప్పుకొచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని 5 ఏళ్లు నడిపించారు. ప్రభుత్వం ఆరోగ్యం, విద్య, మహిళా సాధికారత లక్ష్యంగా పలు కీలక సంక్షేమ పథకాలను అమలు చేసిన విషయం ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక దీన్ని ప్రశంసల వర్షంతో కురిపించింది. ఆంధ్రప్రదేశ్తో పాటు మహారాష్ట్ర, కేరళ, కర్ణాటక తమ ఆదాయ రాబడుల్లో సంక్షేమ పథకాల కోసం గణనీయంగా వ్యయం చేశాయని పేర్కొంది. త్వరలో కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనున్న ఈ నేపథ్యంలో వివిధ రాష్ట్రాల ఆదాయ వనరులు, సంక్షేమ పథకాలకు చేసిన ఖర్చులపై ఈ ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక సోమవారం విడుదల చేసింది. దేశ సంక్షేమ రాజ్యాంగం మారుతున్నట్లు కనిపిస్తుంది అంటూ ఈ రీసెర్చ్ సంస్థ చెప్పింది. వైఎస్ jagan ప్రభుత్వం మహిళలు, పిల్లలు, విద్య, ఆరోగ్యం ఇదిగో వీటికి భారీ ఎత్తున సంక్షేమ పథకాలు ఖర్చు చేసిన విషయాన్ని ఎస్బీఐ గుర్తు చేసింది. ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం అమలు చేసిన కొన్ని పథకాలకు రీసెర్చ్ నివేదిక వ్యయంతో సహా ప్రముఖంగా ప్రస్తావించింది. ఏటా 47 లక్షల మంది పిల్లలకు జగనన్న విద్యా కానుక కింద యూనిఫామ్, బ్యాగు, బూట్లు, పాఠ్య పుస్తకాలు తదితరులన్నీ ఉచితంగా అందజేసిన విషయాన్ని చెప్పుకొచ్చింది. జగనన్న అమ్మఒడి కింద పిల్లలు తల్లుల ఖాతాల్లో పారదర్శకంగా నగదు జమ చేసిన విధానాన్ని, ఇవన్నీ మహిళలు, పిల్లలు, విద్యతో ముడిపడి రూపొందించిన సంక్షేమ పథకాలని తెలిపింది. మహిళల ఆర్థిక అభివృద్ధి లక్ష్యంగా అర్హత కలిగిన ప్రతి మహిళకు వైఎస్ఆర్ చేయూత పథకాన్ని అందించారని, పేద మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేయడమే లక్ష్యంగా దీన్ని రూపొందించారని ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక వెల్లడించింది.
జగనన్న గోరుముద్ద ద్వారా సుమారు 43 లక్షల మంది స్కూల్ పిల్లలకు నాణ్యమైన, రుచికరమైన పౌష్టికాహారాన్ని అందించారని, చిన్నారులో పౌష్టికాహార లోపాలను నివారించడమే లక్ష్యంగా చర్యలు తీసుకున్నందుకు ఇక్కడ రీసెర్చ్ నివేదిక ఎస్బీఐ ప్రశంసల వర్షం కురిపించింది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీపై కోట్లలో ఖర్చు చేశారు, కానీ దీనివల్ల ఫీడ్బ్యాక్ చాలా అద్భుతంగా ఉందని, చాలామంది కుటుంబాల్లో ఒక వెలుతురు మాదిరిగా ఇది క్రియేట్ చేసగలిగిందని కూడా ఇక్కడ ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఆదాయ అభివృద్ధిపై ఎస్బీఐ రీసెర్చ్ ప్రశంసలు కురిపించింది. రెవెన్యూ రాబడిలో 11% సంక్షేమ పథకాలకు ఖర్చు చేశారు. ఏటా సంవత్సరం 47 లక్షల మంది పిల్లలకు జగనన్న విద్యా కానుక అందింది. అమ్మ ఒడితో తల్లుల ఖాతాల్లో 6,450 కోట్ల రూపాయలు జమ అయ్యాయి. వైఎస్ఆర్ చేయూతతో మహిళలకు ఏటా సంవత్సరానికి 5,000 కోట్లు ఖర్చు చేసింది వైసీపీ ప్రభుత్వం. పొదుపు మహిళలకు సున్నా వడ్డీ కింద 4,969 వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. సంక్షేమం సాధికారత అంటే అర్థం చెప్పిన వ్యక్తి jagan అని, దీన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్లి పక్క రాష్ట్రాలు సైతం ఆదర్శంగా నిలిచాయని కూడా ఎస్బీఐ రీసెర్చ్ సెంటర్ నివేదిక వేదికగా ఇవన్నీ లెక్కలు చెప్పింది. వైఎస్ఆర్ సున్నా వడ్డీ మొత్తం 4,969 కోట్లు ఖర్చు చేశారు. వైఎస్ఆర్ చేయూత ఏటా సంవత్సరానికి 5,060 కోట్లు, జగనన్న అమ్మఒడి సంవత్సరానికి 6,450 వేల కోట్లు, జగనన్న గోరుముద్ద ఏటా 1,910 వేల కోట్లు, జగనన్న విద్యా కానుక మొత్తం 3,367 వేల కోట్లు. కోట్లలో కేటాయింపులు చేయడమే కాదు, జీవితాలను మార్చేదానికి వాళ్లకు ఏదైతే పేద ప్రజలు మధ్యతరగతి జీవితాలు ఏదైతే కోల్పోతున్నారో వాటిని గట్టెక్కించే ప్రయత్నంలో jagan చేసిన అద్భుత ఫలితాన్ని ఇచ్చాయి. ఈరోజు పెట్టిన ఈ చెట్టు రేపే మనకు ఫలాలు ఇస్తాయి అంటారు కదా, ఇదిగో అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించిన ఈ పద్ధతి చాలా గొప్పగా రాబోయే రోజుల్లో తీర్చిదిద్దితే కనుక మంచి ఫలితాలు వస్తాయని రీసెర్చ్ నివేదిక తెలిపింది. మహారాష్ట్రలో గత 5 ఏళ్లలో సగటు వార్షిక రెవెన్యూ రాబడులు 10% వృద్ధి చెందగా అందులో 11% సంక్షేమ పథకాలకు ఖర్చు చేశారు. ఒడిశాలో 5 ఏళ్లలో సగటున వార్షిక రెవెన్యూ రాబడుల్లో వృద్ధి 13% కాగా అందులో 8.10% సంక్షేమ పథకాలకు ఖర్చు చేసినట్లుగా తెలిపింది. కేరళలో గత 5 ఏళ్లలో సగటు వార్షిక రెవెన్యూ రాబడులు 8% నమోదు కాగా అందులో 8% సంక్షేమ పథకాలకు ఖర్చు చేశారు. కర్ణాటక, పశ్చిమ బెంగాల్లో సగటు వార్షిక రెవెన్యూ రాబడులకు వృద్ధి రేటు కంటే సంక్షేమ పథకాలకు కేటాయింపులు ఎక్కువ ఉన్నట్లుగా నివేదిక వెల్లడించింది. andhra pradesh లో కూడా అంతే. గత 5 ఏళ్లలో సగటు వార్షిక రెవెన్యూ రాబడులు 12% వృద్ధి నమోదు కాగా అందులో ఏకంగా 11% మేర సంక్షేమ పథకాలకు ఖర్చు చేసినట్లుగా రీసెర్చ్ నివేదిక తెలిపింది. గొప్పగా సంక్షేమ పథకాలు ఇస్తున్నప్పుడు ప్రతిరోజు నిందలు చేశారు, ఆరోపణలు చేశారు, అడ్డంగా దూషించారు. jagan అప్పులు చేస్తున్నాడు, శ్రీలంక అయిపోతుందన్నారు. కానీ ఈరోజు ఆర్థిక వృద్ధి రేట్లో ఈ స్థాయిలో jagan ప్రభంజనం సృష్టించారు అన్నది ఎస్బీఐ రీసెర్చ్ నివేదిక బయట పెడుతూ ఈ స్థాయిలో ప్రశంసల వర్షం కురిపించింది.
ఏదైనా ఆలోచన ఉన్నవాడికే కనబడుతుంది ఆయుధం, ఆలోచన అన్వేషణ లేని వాడికి ఏం కనబడుతుంది ఆయుధం అన్న చందంగానే ఇప్పుడు ఫలితాలు jaganవి ఉన్నాయి. కానీ దురదృష్టం ఏంటంటే jagan ఇప్పుడు అధికారంలోకి రాలేదు. ఇంత చేసిన ఇన్ని నియోజకవర్గాలకు కానీ ఇంత అన్ని రకాల ప్రజలకు ఆదుకుంటూ అడుగులు వేసినప్పటికీ నిజంగా కొన్ని కొన్ని తప్పుడు ప్రచారాలు, కొన్ని కొన్ని తప్పుడు వాగ్దానాల వల్ల ఈరోజు jagan ఓటమి చెందారు. ఆయన మాట్లాడింది కాదు, పక్కవాడు చేసిన ఆరోపణలకు ఈయన బలయ్యాడు తప్ప మరొకటి కాదు. ఏదేమైనా కాలం నిజంగా అందరికీ న్యాయమే చేస్తుంది. కాస్త లేట్ అవ్వచ్చు, మళ్ళీ బ్యాక్ అయితే అవుతారు అంటున్నారు అంతా కూడా.